Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ గ్రేప్స్ చారు అండి. అది ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, మిక్సీలో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకొని జ్యూస్ చేసుకుందామండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదా, అది ఇట్లా పోసుకుందాము. స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ పోసుకుందాము. కొంచెం ఆవాలు వేసుకుందాం. వెల్లుల్లి వేసుకుందాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఎండుమిరపకాయలు వేసుకుందాం. వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం గ్రేప్స్ జ్యూస్ పోసుకుందామండి. అలాగే కొంచెం చింతపండు పులుసు కూడా పోసుకుందాము. కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొంచెం చారు పొడి వేసుకున్నానండి. కారం అయితే వేయలేదు, ఎందుకంటే మా హనీ చిన్నపిల్లండి, అందుకే కారం అయితే తిందు, అందుకే నేను వేసుకోలేదు. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఇది సరిపోద్దండి, కారం దీంట్లో ఉంటుంది కదా, ఎండుమిరగాయలు వేసాను కదా, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసాను కదా, అవి అయితే సరిపోతాయి. చాలని వాళ్ళు కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరగనిద్దాము ఒక 2 నిమిషాలు. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అలాగే కొబ్బరి వేసుకుందామండి, పచ్చి కొబ్బరి.
చారు అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సింపుల్ అండి, చాలా సింపుల్. ఇంట్లో చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఇలా తొందరగా చేసేసుకొని పిల్లలకి పెట్టచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. బౌల్లోకి తీసుకుందాము. గ్రేప్స్ చారు రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి ఎలా ఉందో. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.